Super star Rajinikanth craze ఏ మాత్రం తగ్గలేదని జైలర్ సినిమాతో మరోసారి ప్రూవ్ అయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ వసూళ్లను రాబట్టి రజనీ సత్తా ఏంటో ప్రూవ్ చేస్తుంది. దీంతో జైలర్ సీక్వెల్ పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. Super star Rajinikanth solid bounce back ఇచ్చిన సినిమా జైలర్. Nelson Dilipkumar దర్శకత్వంలో తెరకెక్కిన జైలర్ మూవీ గత ఏడాది ఆడియన్స్ ముందుకొచ్చి అతిపెద్ద విజయం సొంతం చేసుకుంది. Rajinikanth స్టైల్ కు అనిరుద్ ఇచ్చిన బీజిఎం కు థియేటర్ టాపులు రేచిపోయాయి. తెలుగులోనూ మంచి విజయాన్ని అందుకుంది ఈ సినిమా. మొత్తంగా బాక్స్ ఆఫీస్ దగ్గర 650 కోట్ల వరకు వసూలు చేసింది. దీంతో అప్పుడే ఈ సినిమాకు సీక్వెల్ అనౌన్స్ చేశారు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం Jailer 2 కి రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. అయితే ఈ సీక్వెల్ కు టైటిల్ మారినట్లుగా చెప్తున్నారు. జైలర్ సినిమాలో హుకుం అనే సాంగ్ బాగా పాపులర్ అయింది. దీంతో ఇప్పుడు హుకుం అనే పదాన్ని టైటిల్ గా ఫిక్స్ చేసినట్లుగా సమాచారం. ఇప్పటికే దీనికి సూపర్ స్టార్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందట. ప్రస్తుతం స్క్రిప్ట్ లో రజనీ చెప్పిన కొన్ని కీలక మార్పుల మీద వర్క్ చేస్తున్నారట. వన్స్ స్క్రిప్ట్ లాక్ అయ్యాక షూటింగ్ స్టార్ట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. జూన్ నుంచి ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేసి వచ్చేడాది జాన్ లో మూవీని సెట్స్ మీదకు తీసుకువెళ్లనున్నారట. త్వరలోనే లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో 171 సినిమాగా షూటింగ్ స్టార్ట్ చేయనున్నారు Rajinikanth. ఈ సినిమా అయిపోగానే జైలర్ సీక్వెల్ గా రానున్న హుకుం ని మొదలు పెట్టనున్నారు. ఈ సినిమా జైలర్ ని మించేలా మరింత గ్రాండియర్ గా ఉంటుందని తెలుస్తోంది. మరి ఈసారి సూపర్ స్టార్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తాడో చూడాలి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.